కానీ సాగు చేసే రైతుకు ఏదైతుందో డెబ్బై ఐదు వందలు సమకూర్చే విధంగా సాగు చేయబడే భూములకు అంటే గతంలో ఏం చేసిండ్రు, గుట్టలు పుట్టలు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేఅవుట్ వెంచర్లు చేసినాక కూడా రైతు బంధు పొందింది, లేఅవుట్ వెంచర్లు చేసినా కూడా రైతు బంధు పొందింది. ఇప్పుడు అట్లా కాకుండా ఏదైతుందో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమ నిధులు పైసా పైసా ప్రజల నుండి ఏదైతుందో మనం ఆర్థిక వనరులు సమకూర్చుకుంటాం, ప్రజల నుండి ఆర్థిక వనరులు సమకూర్చుకుంటాం. ఆ సమకూర్చుకునేటువంటి ఆర్థిక వనరులు సద్వినియోగం కావాలి, ఆ పక్కదారి పట్టకూడదు. ఆ పక్కదారి పట్టకుండా దాన్ని అదుపు చేయటానికే సాగు అనేది నిబంధన పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతిపక్షాలు ఏదైతుందో ఇవాళ టీఆర్ఎస్ఏ కానీ, అంటే టీఆర్ఎస్ భారతీయ రాష్ట్రంతే కానీ బీజేపీ కానీ, మీరు చేయలేని కార్యక్రమాలు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మీరు పార్లమెంట్ ఎన్నికలు మాట్లాడుతుంటే ఇదే హరీష్ రావు గారు ఏదైతుందో దాన్ని ఎన్నికల వాగ్దానంగా పేర్కొన్నాడు ఆయన. ఇప్పుడు ఆనాడే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, మేము బై ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ ఏదైతుందో మేము అమలు చేయబోతున్నాం. ఒకరు ఫిఫ్టీన్త్ ఆఫ్ ఆగస్ట్ లోపు అమలు చేయడంతో నువ్వు రాజీనామా సిద్ధపడతావని చెప్పని కూడా అనడం జరిగింది. కాబట్టి రైతాంగం ఏదైతే ఏ విధమైనటువంటి ఒక అనుమానాలకు తావీయకుండా రెండు లక్షల రూపాయల వరకు మీకు రుణమాఫీ అమలు చేయబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. మీకు ఏదైతే ప్రతి బ్యాంక్ ఒక యూనిట్ ఆఫీసర్ని ఏర్పాటు చేస్తుంది. ఇలా మండలం వ్యవసాయ అధికారి దీనికి బాధ్యుడు, మండలంలో వ్యవసాయ అధికారి బాధ్యుడు. మీకు ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక అభ్యంతరాలు వచ్చినా కానీ ఆ వ్యవసాయ అధికారి ఏదైతే వాటిని పరిష్కారం చేసే బాధ్యత ఆయనపై ఉంటుంది. మేము రుణమాఫీకి సంబంధించి ఇంకే విధమైనటువంటి ఒక అనుమానం మీకు ఏదైనా ఇబ్బంది ఏర్పడ్డా కానీ మేము కూడా అందుబాటులో ఉంటాం. కాబట్టి ఏ విధమైనటువంటి ఒక అనుమానాలు తావీయకుండా ఈ రెండు లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రేషన్ కార్డు అనేది ఇది ఇది ఒకటే క్లారిటీ ఇవ్వడానికి మీతో మాట్లాడుతుండే. అది ఓన్లీ కుటుంబం.
అట్లాగే రైతు బీమా కూడా, పంటల బీమా సారీ పంటల బీమా కూడా. ఇలా పంటల బీమా పథకం ఏదైతుందో గత ప్రభుత్వ హయాంలో, టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇలా ప్రకృతి వైపరీత్యాలతోని లేక చీడ పురుగులతోని పంట నష్టపోయినా కానీ ఎప్పుడూ ఆ రైతును ఆదుకున్న దాఖలా లేదు. కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రకృతి వైపరీత్యాలతోనే కానీ చీడ పురుగుతోనే కానీ పంట నష్టపోయినట్టయితే ఆ రైతును ఆదుకోవటానికి కొరకు పంటల బీమా పథకం. అంటే వాస్తవంగా దేశంలో రైతు యాభై శాతం ప్రీమియం చెల్లింప చేయబడే విధంగా అమలవుతున్నది. ఇది కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగ ధరవి కేంద్ర ప్రభుత్వ పథకంలో భాగంగా ఇరవై ఐదు శాతం కేంద్ర ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తే, ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే, యాభై శాతం రైతు చెల్లించే విధంగా ఇది కార్యక్రమం రూపొందించబడ్డది కేంద్ర ప్రభుత్వ విధానం. కానీ మన రాష్ట్రంలో ఏదైతున్నదో ఇలా కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం మాత్రమే చెల్లించినా ఇలా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ఇరవై ఐదు శాతానికి తోడు అదనంగా రైతు చెల్లించేటువంటి యొక్క యాభై శాతం కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లింపజేయబడే విధంగా, అంటే రైతు మీద ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా మళ్ళీ పంటల బీమా పథకం అమలు చేయబడే విధంగా కార్యక్రమం ఏదైతుందో కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఇది రూపొందించబడుతుంది.